రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు సేవా కార్యక్రమాలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. డిప్యూటీ సీఎం, జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో పలివెల వెంకటేష్, అచ్చే వీరబాబు, గంగిరెడ్ల మణికంఠ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ, జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం సుమారు 50 మంది వరకు రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శైలజ, టీడీపీ మండల అధ్యక్షులు జోదల పెద్దబాబు, ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్లు బొద్దిరెడ్డి గోపాలకృష్ణ, మూది నారాయణస్వామి, దాసం శేషారావు, చిక్కాల లక్ష్మణరావు, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, పొట్ట సత్యనారాయణ, కిలపర్తి భాస్కర్, డేగల సత్యనారాయణ, రామకుర్తి కామేష్, బొరుసు సురేష్, బొట్టా సురేష్, ఆకుల నాని తదితర ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.